జనరల్గా మనం train ticket book చేసేటప్పుడు కొన్ని వెయిటింగ్ లిస్ట్లో ఉన్న టికెట్స్కి Travel Guarantee, ట్రిప్ గ్యారంటీ అనే బ్యాడ్జెస్ ఉంటాయి. అలా ఉన్న టికెట్స్ బుక్ చేసుకుంటే మన టికెట్ బుక్ అవుతుందా, బుక్ కాకపోతే ఏ విధంగా ఎంత రీఫండ్ అమౌంట్ వస్తుందో తెలుసుకుందాం. నేను యశ్వంత్పూర్ నుంచి కోయంబత్తూర్ వెళ్ళడానికి కన్నూరు ఎక్స్ప్రెస్ ట్రైన్లో ట్రావెల్ చేయాలనుకుంటున్నాను. Waiting list one twenty five ఉంది మరియు Travel Guarantee బ్యాడ్జ్ కూడా ఉంది. ఈ టికెట్ బుక్ చేసుకోవడానికి పేరు, వయసు, బెర్త్ టైప్ ఇచ్చాక Travel Guarantee సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. ఈ Travel Guarantee ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడానికి actual ticket price two fifty రూపీస్తో పాటు one thirty nine travel guarantee premium చెల్లించాలి. Actual ticket price two fifty rupees, convenience fees, agent service charge మరియు travel guarantee premium one thirty nine రూపీస్తో కలిపి four hundred twenty seven rupees pay చేశాను. ట్రైన్ చార్టింగ్ పూర్తి అయినా కూడా మన టికెట్ వెయిటింగ్ లిస్ట్లో ఉంటే I R C T C refund one ninety rupees, travel guarantee refund sixty rupees, మొత్తంగా టూ ఫిఫ్టీ రూపీస్ మరియు maximum travel guarantee coupon five hundred rupees మనకు వస్తుంది. ఇక్కడ I R C T C refund one ninety rupees, travel guarantee refund sixty rupees మాత్రమే మన అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. Travel guarantee coupon five hundred రూపీస్తో bus tickets కానీ ఫ్లైట్ టికెట్స్ కానీ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. Travel Guarantee కూపన్ మనం బుక్ చేసుకున్న ట్రైన్ బయలుదేరే తేదీ నుండి ఏడు రోజులలోపు మాత్రమే వ్యాలిడిటీ ఉంటుంది. మరియు ఏదైనా ఫ్లైట్ కానీ బస్ కానీ ట్రైన్ కానీ బుక్ చేసుకున్న జర్నీ డేటు ఏడు రోజుల లోపల మాత్రమే ఉండాలి. ఈ కూపన్ ఒకసారి మాత్రమే ఉపయోగించుకునే వీలు ఉంటుంది. ఈ కండిషన్స్ అన్నీ గుర్తుపెట్టుకొని Travel Guarantee ఆప్షన్ ఎంచుకోవాలా లేదా నిర్ణయించుకోండి. Travel Guarantee ఆప్షన్ ఎంచుకోవడం ద్వారా టికెట్ గ్యారంటీగా confirm అవుతుందని చెప్పలేము.